గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య అష్టమ దినాంకః సోమవాసరః, డిసెంబర్ మాసః. శ్రీ రామాయణంలో యుద్ధకాండలో 14వ సర్గలో 22వ శ్లోకం. పరస్య వీర్యం స్వబలం చ బుద్ధ్వా స్థానం క్షయం చైవ తథైవ వృద్ధిం తథా స్వపక్షేషు అనుమృశ్య బుద్ధ్యా వదేత్ క్షమం స్వామిహితం చ మంత్రీ. పరస్య వీర్యం స్వబలం చ బుద్ధ్యా, బుద్ధ్వానే ఇక్కడ బుద్ధ్యా కాదు, బుద్ధ్వా స్థానం క్షయం చైవ తథైవ వృద్ధిం తథా స్వపక్షేషు అనుమృశ్య బుద్ధ్యా వదేత్ క్షమం స్వామి హితం చ మంత్రీ. పై ఇంకా చెబుతున్నాడు ఈయన, ఎవరు మన రావణాసురుడితో చెబుతున్నాడు. మంత్రి అంటే ఎలా ఉండాలని చెబుతున్నాడు అంటే, పరస్య వీర్యం శత్రువు యొక్క బలాన్ని, వాడి స్వబలం తన బలాన్ని, ఈ శత్రువు యొక్క బలాన్ని తన బలాన్ని కూడా బుద్ధ్వా అంటే బాగా తెలుసుకుని, గుర్తించండి. బుద్ధ్వా అంటే తెలుసుకుని, బుద్ధ్యా అంటే తెలివితేట, బుద్ధితో, బుద్ధ్వా అంటే తెలుసుకొని, బుద్ధ్యా అంటే బుద్ధితో అన్నమాట. అక్కడ బుద్ధి శబ్దం అది, ఇది బుద్ధి. స్థానం క్షయం చైవ చ తథైవ వృద్ధిం. స్థానం, స్థాన బలం తెలుసుకోవాలి. స్థానం బలమి కాని తన బలి, తన స్థాన బలిమి కాని తన బలిమి కాదయ్యా అంటారు. అంటే ఆకున్న ప్రదేశం తనదైనప్పుడు వాడికి ధైర్యం ఎక్కువ వస్తుంది. ఎక్కడికో వెళ్ళి మనం పోట్లాడితే మనం మాట్లాడలేము. మన ప్రాంతంలో మనం ఉండి మన ధైర్యంలో ఉంటే మనం మాట్లాడే పద్ధతి వేరుగా ఉంటుంది. అది దాటితే మళ్ళీ మనకి ఆ స్థానం దాటితే మన మాట బలం తగ్గుతుంది. తన వరకు ఎంతైతే హద్దులు ఉన్నాయో అంతలోనే మన ఊళ్ళో మనం మాట్లాడే మాటకి, అంటే మనకి ఎక్కువ పేరు ప్రఖ్యాతులున్న ప్రదేశంలో మనం మాట్లాడే మాటకి బయట మాట్లాడే మాటకి భేదం ఉంటుంది. ఇది చాలా ధైర్యంగా ఉంటుంది ఇక్కడ మాట. మనం మనది అనుకున్నప్పుడు, మనది కాని చోట మనం మాట్లాడితే మనకు తేలిక అయిపోతాం. మనం సరిగ్గా ధైర్యంగా మాట్లాడలేం ఆ లోపల. అదనమాట స్థానం. స్థానం క్షయం చైవ, మన యొక్క క్షయము మన తగ్గిపోతుంటుంటాం వీటి గురించి కూడా. వృద్ధి మనం పెరగటాన్ని అంటే మనకి బలం పెరగటము, మన బలం తగ్గటము, మన బలం ఎంత ఉందో, ఎదుటివాడి బలం ఎంత ఉందో, అది వాడి స్థానమా మన స్థానమా అని కూడా తెలుసుకోవాలి. తథా స్వపక్షేషు అనుమృశ్య బుద్ధ్యా, స్వపక్షేషు తన యొక్క పక్షము ఎందు మనవారు ఏ విషయంలో కూడా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మన వాళ్ళందరూ ఉన్నారా, మన వైపు ఉన్నారా లేరా, మళ్ళీ జారిపోతున్నారా, ఎవడైనా దోహం చేస్తున్నాడా మనకి, నువ్వు ఆలోచించుకోవాలట. వదేత్ క్షమం స్వామి హితంచ మంత్రి. మంత్రి అంటే స్వామి యొక్క హితమును కోరేవాడే మంత్రి. అదిలాగా అన్నీ తెలుసుకుని ఓర్పుగా ఉండి మహారాజు యొక్క ప్రభువు యొక్క హితాన్ని కోరాలి తప్పించి నోటికొచ్చింటలా మనం మాట్లాడకూడదు. మన బలము ఎదుటివాడి బలం తెలుసుకోవాలి, మనం ఎక్కడున్నామో తెలుసుకోవాలి, మనం ఎలా బలపడతామో ఎలా బలహీనమైపోతున్నామో తెలుసుకోవాలి. అలాంటప్పుడు మన వాళ్ళల్లో ఎవరన్నా దేశద్రోహులు కానీ దుర్మార్గులు కానీ మనకి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారా, లేకపోతే మన ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారా తెలుసుకోవాలి. ఇన్ని రకాల చేసుకుని అప్పుడు మహారాజుకి వివరంగా చెప్పి స్వామి యొక్క మహారాజు యొక్క క్షేమాన్ని కోరి మాట్లాడాలి. ఇప్పుడు మహారాజు లేరు కాబట్టి దేశానికి పరిపాలించేటువంటి ఎవరైతే వాళ్ళు వాళ్ళకి దేశక్షేమం కోసం మాట్లాడాలి. మహారాజు క్షేమం అంటే అది వ్యక్తిగతం కాదు. రాజక్షేమం అంటే రాజుగారిని ప్రత్యేకంగా కాదు, అక్కడ ఆ రాజు పాలించేటటువంటి దేశక్షేమము అది అన్నమాట. రాజద్రోహం అంటే రాజుకి తిట్టడం ఉద్దేశం కాదు, అక్కడ చేస్తే కాదు, దేశానికి ఇబ్బంది పడితే రాజద్రోహం అనాలి. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారు, వాడిని ఏదైనా ఒక మాట మాట్లాడంగానే అక్కడ నాయకుడిని ఒక మాట మాట్లాడంగానే నువ్వు రాజద్రోహం చేసావు, నువ్వు దేశద్రోహం చేసావు అని చెప్పి వాడి మీద కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తున్నారు, హింస పెడుతున్నారు. వాడిని తిడితే అక్కడ నాయకుడిని తిడితే, నాయకుడి గురించి ఏదో కామెంట్ చేసి వ్యాఖ్యానం చేస్తే అది తప్పు. దాని రాజద్రోహం అనరు. రాజద్రోహం అంటే రాజే దేశము, దేశే రాజు కాబట్టి ఆయన పాలించేటువంటి దేశమే ఆయన, ఆయన చేత పాలించబడేటువంటి దేశముకి ఆ దేశానికి పాలించే వ్యక్తికి భేదం లేదు, అభేదం అది. కాబట్టి అప్పుడు దేశద్రోహం చేసినట్టుగా లెక్కేసుకోవాలి. రాజద్రోహం అంటే భారతదేశంలో ఉంటూ భారతులు తిండి తింటూ భారతీయులకు మాట్లాడుతూ వందే మాతరం అనలేని వాడు దేశద్రోహి కదా, అది రాజద్రోహం అంటే. జై శ్రీరామ్ అనలేని వాడు దేశద్రోహం కదా, అది రాజద్రోహం అంటే. జాతీయ గీతం పాడితే దండం పెట్టి లేచి నిలబడకపోవడం రాజద్రోహం కదా, అది దేశద్రోహం అంటే. అంతే తప్పించి ఆయన్ని తిడితేను అక్కడున్న స్థానంలో ఉన్న వాడిని తప్పు చేసావయ్యా అంటేను నువ్వు ఇంకేదో నువ్వు ఫలానా విషయం కాదయ్యా అంటే అది రాజద్రోహం కాదు. ఆ విధంగా అతని జైల్లో పెట్టాల్సిన పట్టి వాళ్ళని 30 రోజులు 40 రోజులు జైల్లో ఉంచాల్సిన పని లేదు. నువ్వు తప్పు చేస్తున్నావయ్యా అంటే చాలు వాడిని పెడతావా, రాజద్రోహం అవుతుంది అది. అది రాజద్రోహం కాదు. రాజద్రోహం అంటే దేశాన్ని రాజు ఏ దేశాన్ని దేనైతే పరిపాలిస్తున్నాడో, రాజు దేనికైతే ప్రతినిధో, రాజు దేనికి ప్రతినిధో ఆ ప్రాతినిధ్యం పొందేటటువంటి ఆ వస్తువుకి, ఆ దేశానికి అవమానం చేయడాన్ని రాజద్రోహంగా పరిగణించాలి. వందే మాతరం అంటే మన వాళ్ళందరినీ జైల్లో పెట్టారు తీసుకెళ్ళే వాళ్ళు. ఎందుకని? వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి.
అది కూడా తప్పే, అది కూడా చేసి మనవాళ్ళు చేసింది. వందే మాతరం, తల్లికి నమస్కరిస్తున్నాను అన్నాం అంతే కదా. వాడంది అక్కడ ఏమనలేదు కదా, దాన్ని జైల్లో ఎందుకు పెట్టాలి? అందులో తల్లి అన్నప్పుడు భారతదేశం పేరు చెప్పలేదు కదా వాళ్ళు, భారతదేశం పేరు చెప్పలేదు, ఇంగ్లాండ్ పేరు చెప్పలేదు, ఏం చెప్పలేదు. కానీ వందే మాతరం అంటే చాలు ఇక్కడ జైల్లో పెట్టారు అందరినీ. కేవలంగా వందే మాతరం అన్నందుకే బాగా చిన్న పిల్లల్ని కూడా లెక్క చేయకుండా జైల్లో పెట్టి చేసిన హింస పెట్టి చంపేశారు. అర్థమేముంది అక్కడ? భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను ఉంది అక్కడ ఏం లేదే. వందే అంటే నమస్కరిస్తున్నాను, ఎవరికి? మాతరం తల్లి గురించి, తల్లి గురించి నమస్కారం చేస్తున్నాను అన్నందుకు జైల్లో పెట్టారండి. అంత చూడండి ఎంత అన్యాయం ఆలోచన అది. ఆలోచన ఆలోచించండి. జయ శ్రీరామ్ అంటే కొంతమంది జైల్లో పెట్టారు ఒకనొకప్పుడు. జై హింద్ అంటే జైల్లో పెట్టారు. జై హింద్, హిందూ దేశానికి జై అంటే హిందూ దేశానికి జై, మనం జై జై కొడుతున్నాం. ఆ దేశంలో ఎవరుంటే వాళ్ళకి కొట్టినట్టే కదా జయము. ఆ దేశాన్ని ఎవరు పరిపాలిస్తుంటే వాటికల్లా మనం జయం కొట్టినట్టే కదా, జయం కలిపినట్టే. కానీ అందుకు ఆలోచించలేదు అలాగా. అంటే జై హింద్ అనగానే వాడిలో ఒక రక్తం పొంగి అందరూ ఒకటైపోతున్నారు కాబట్టి మనకి ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఒక దురాలోచనతో, దురాలోచన కాదు దురాలోచనతో చేసిన ప్రయత్నం జై హింద్ అన్నప్పుడు ఆ రోజున అందరినీ జైల్లో పెట్టడము, వందే మాతరం అంటే జైల్లో చావగొట్టి జైల్లో పెట్టేయడము, వందే మాతరం తీసుకెళ్ళిపోయి అక్కడ అండమాన్ దీవుల్లో పడేయటము, ఇవన్నీ కూడా వందే మాతరం ఆ మాట అంటేనే వచ్చింది. అంటే అసలు అర్థం తెలుసుకుంటే వాళ్ళు ప్రయత్నం చేయరు. దేశానికి కూడా అందా అక్కడ తల్లికి నమస్కరిస్తున్నాను అన్నాడు అంతే, దానికి చేస్తున్నారు. ఇది రాజద్రోహం కిందకు రాదు. దేశం కోసం చేస్తూ మాట్లాడే మాట రాజద్రోహం కింద రాదు. కానీ వాళ్ళు రాజద్రోహం కింద భావించి వాళ్ళు నాశనం చేశారు మన బ్రిటిష్ వాళ్ళు. ఇప్పుడు వీళ్ళున్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి కొంత నాయకులు కూడా వందే మాతరం అంటే తప్పు, జై హింద్ అంటే తప్పు, జై భారత్ అంటే తప్పు, ఏముంది అక్కడ మాట్లాడుతుంది అని అంటున్నాడు. జై శ్రీరామ్ అంటే తప్పు, జై శ్రీరామ్ అంటే అన్నం పెడతాడా, అన్నం వస్తుందా నీకు, ఉద్యోగం వస్తుందా, ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళందరూ కూడా అవసరమైతే టోపీలు మార్చేసి తిరుగుతుంటారు. కానీ ఇక్కడ రాజద్రోహానికిను దేశద్రోహానికి చాలా భేదం ఉన్నది. స్వామి హితంచ మంత్రి, ఇక్కడ చెప్పడంలో స్వామి హితం అంటే ఆ రాజు యొక్క క్షేమం ఉద్దేశం కాదు, అది అందుకని చెప్పడం ఇంతసేపు. స్వామి హితం అంటే ఆ రాజు యొక్క ఉద్దేశం కాదు, ప్రభువు యొక్క ఉద్దేశం, అతని క్షేమం కోసం కాదు, ప్రభువు పాలిస్తున్నటువంటి దేశాన్ని క్షేమం అది ఆలోచించాలి. మంత్రులు అనేటువంటి వాడు ఆ రాజుకు బానిస కాదు, రాజుకు జవాబుదారీ కాదు. ఎవరికి జవాబుదారీ? దేశానికి జవాబుదారీ. దేశం ఏమైపోతే నాశనం అయిపోతే మనకే నష్టం లేదు అనుకునేవాడు మంత్రి కాదు. దేశం బాగుండాలని చెప్పేటువంటి వాడే మంత్రి. దేశానికి క్షేమం తీసుకురావచ్చు వచ్చేవాడే మంత్రి. కనుక అది ఏమంటున్నాడు? పరస్య వీర్యం, శత్రువు, పరుడు అంటే శత్రువుడు, శత్రువుల యొక్క బలపరాక్రమాన్ని స్వబలంచ బుద్ధ్వా, తన యొక్క బలాన్ని కూడా తెలుసుకుని, స్థానం మనం ఉన్న ప్రదేశాన్ని గురించి గుర్తించుకున్న స్థానం బలం ఎంత ఉంది చూసుకుని, క్షయం మన యొక్క క్షయంతో మనం తగ్గిపోవటాన్ని గ్రహించుకుంటూ ఉండాలి. మనలో ఉన్నటువంటి మన అన్నటువంటి దాని బలహీనపు మన బలహీనం కలిగించేటువంటి మార్గాలు ఏమున్నాయి, ఇది దేనివల్ల మనం బలహీనం అయిపోతున్నాం అది కూడా తెలుసుకోవాలి. తథైవ వృద్ధిం, మనం ఏ విధంగా పెరుగుతాము, ఏం చేస్తే మనం పెరిగే అవకాశాలు ఉంటాయి అది తెలుసుకోవాలి. తథా స్వపక్షేషు అనుమృత్య బుద్ధ్య, స్వపక్షముల యందు కూడా విషయాన్ని బాగా బాగా పరిశీలించుకోవాలి. మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, వాళ్ళు అక్కడ దేశానికి అనుకూలంగా చేస్తున్నారా, దేశానికి వ్యతిరేకంగా చేస్తున్నారా అది గ్రహించాలి. అప్పుడు స్వామిహితం మంత్రి వదేత్ క్షమం, అప్పుడు అతను శక్తిమంతుడు అవుతాడు చెప్పేందుకు. స్వామి యొక్క అంటే ప్రభువు యొక్క అంటే దేశం యొక్క హితాన్ని కోరి మంచి చెప్పేందుకు ఆ మంత్రికి అప్పుడు అర్హత ఉంటుంది. అంటే ఇక్కడ మనం చెప్పడం విధానంగా దేశము చెప్పాలి తప్పించి, మనం ఎక్కడుంటే ఆ ప్రాంతాన్ని గురించి చెప్పుకోవాలి తప్పించి ఆ వ్యక్తి కోసం కాదు. ఇది రాజు యొక్క క్షేమం కోరటము కాదు, దేశము ద్వారా క్షేమం కోరటం మనం గ్రహించాలి. ఇది మనకి రామాయణం అందించినటువంటి ఒక అద్భుతమైన విశేషాన్ని. ఎక్కడైనా సరే స్వామికి ప్రభుభక్తి అంటే ప్రభువు ఎందు భక్తి కాదు, ఆ వ్యక్తి ఎందు అతనికి సేవ చేద్దాం భక్తి కాదు, ఆ వ్యక్తి చేత పాలించబడుతున్నటువంటి దేశానికి భక్తుడే ఉండటమే ప్రభుభక్తి అంటే అర్థము. స్వస్తి, శుభం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.